అయినా కూడా నడిస్తే నడిచినావు కానీ అబ్బా కత్తిలాగున్నావు తెలుసా? పిచ్చి కాదు నీకు పిచ్చి, నీది పిచ్చి, నీది పిచ్చి వెనకాల కూడా ఉంది నీ పిచ్చి.
నాకు పిచ్చి కాదు, నువ్వు
ఇలా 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 నడుస్తారు. పలక పలకం పెట్టి నాకు రుద్దిచ్చు.
నాకు ఆల్రెడీ నా లవర్కి ఇచ్చేసాను, నా లవర్కి ఇచ్చేసాను నా ప్రేమ మొత్తం.
ఏది ఒకసారి తీసుకురా.
అరే ఏంట్రా ఇది?
ఇలా ఇలా
అంటే నువ్వు ఆడోడువా?
మొగతనం బయటికి ఎలా తీస్తారండి? నువ్వు ఏం మాట్లాడుతున్నావు కదా, పిచ్చి పట్టి నేను మొగతనం ఎక్కడ తీస్తారు?
అంటే నువ్వు నేను మగాని నీ మగాని అని చెప్పి నువ్వు చెప్పుకున్నప్పుడు మగతనం తీసి బయట పెట్టాలి కదా, మగతనం తీసి బయట పెట్టాలి కదా.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
తాగిరాలా?
ఆ సరే వెళ్ళు.
ఓకే
I hate you, I hate you.
Okay సరే ఓకే వెళ్తున్నా.
నిజంగానే చెప్తున్నా, వెళ్ళిపో. Get lost. Hello hello sir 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 కొంచెం లిఫ్ట్ ఇస్తావా నాకు?
లిఫ్ట్ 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 ఎవరు అది?
అంటే నువ్వు తెగ పరిగెడతా ఉంటే ఏమైనా బస్సు లారీవో అని చెప్పేసి లిఫ్ట్ అడిగినా నిన్ను. అయినా కూడా నడిస్తే నడిచినావు కానీ అబ్బా కత్తిలాగున్నావు తెలుసా?
సార్ నేను పొగడాల్సింది పోయి నువ్వేం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు?
ఏంది నువ్వు నన్ను పొగడ్డానికి నువ్వేమన్నా నన్ను లహరవా లేకపోతున్నా మిన్నడవా? నువ్వేమన్నా నన్ను లహరవా లేకపోతున్నా మిన్నడవా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఎవరు నన్ను పొగుడుతావు చెప్పు?
మరి నువ్వు నేనే చెప్పాల్సి పోయి నువ్వు చెబుతున్నా అసలు ఆడపిల్లవేనా నువ్వు?
కాదమ్మా,
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
డ్రింక్ అండ్ డ్రైవ్ పోయినట్టు ఓ కాలని అడుగుతా ఫాస్ట్గా వెళ్ళిపోతే నీ పని మీద నువ్వు పోవటం కాదు.
నా పని మీద నేను వెళ్తున్నాను, సరే నీకేంటండి?
ఒక అమ్మాయి ఉంది, అమ్మ ఎంత బాగుందో, ముద్దుగా బొద్దిగా బుజ్జి కన్నలాగా ఉంది, కొద్దిగా లైన్ వేద్దాము, కొద్దిగా సైట్ కొడదామని లేదా నీకు?
నీకేమైనా పిచ్చి పట్టిందా? ఏం మాట్లాడుతున్నా అర్థమవుతుంది నీకు?
పిచ్చి అనేది బాయ్ ఫ్రెండ్ లేని వాళ్ళకి పిచ్చి పడుతుంది. నాకు ఉన్నాడు కదా బాయ్ ఫ్రెండ్,
నీకు పిచ్చి పట్టిందా కూడా మెంటల్ ఆసుపత్రి చెప్పుకో ఒకసారి.
చూపించుకుంటాలే.
మొగడు నేను పోవడాల్సి పోయి నువ్వు పోగొట్టుకుంటా ఏం మాట్లాడుతున్నా అర్థమవుతుందా నీకు?
ఏంటేంటేంటి మళ్ళా చెప్పు.
నేను చెప్పాల్సి పోయి నువ్వు చెప్తున్నావు కదా, ఏమైనా పిచ్చి ఎక్కిందా ఏంటంటున్నా నీకు?
ఇది కాదు ఏదో అన్నావు నువ్వు, లొడ లొడ అన్నావు, అది నీకైనా అర్థమైందా?
నాకు అర్థమైంది, నువ్వు చెప్పేది అర్థం కావట్లా.
అంటే నాకు పిచ్చి కాదు నీకు పిచ్చి, నీది పిచ్చి, నీది పిచ్చి వెనకాల కూడా ఉంది నీ పిచ్చి, నీది పిచ్చి వెనకాల కూడా ఉంది నీ పిచ్చి.
నాకు పిచ్చి కాదు, నువ్వు నువ్వు నాకేం నాకేం పిచ్చి లేదు.
అర్థమవుతుందా?
నువ్వే నడుము బాగుందా, అది బాగుందా, పిచ్చోడు అంటే నడుము బాగుందా, అది బాగుంది, ఇది బాగుంది అన్నా అసలు ఎవరైనా?
అంటే నువ్వు అటు తిరిగి మాట్లాడుతున్నావు, నువ్వు పిచ్చోడు కాక మంచోడువా? నేను చెప్పాను అసలుకి నడుము బాగుందని.
నువ్వే అన్నావు కదా బాగుందని.
నేనా? అవ్వా అవ్వా నేను
నడుము బాగుందా, నువ్వు బాగుంటావు అది ఇది అంటున్నావు కదా.
నేను నీ నడుము ఎవరైనా బోధినోళ్ళు ఎవరైనా అబ్బాయి నడుము ముట్టుకొని బాగుందా అని అంటారా అమ్మాయిలు?
ఏమైంది, నా నడుము బాగానే ఉంది కదా, నువ్వే బాగుంది అన్నావు.
నువ్వే పొగుడుకుంటున్నావు, నేను అసలు కనలేదు స్వామి.
ఏమో నువ్వే అన్నబట్టే నేను ఆగాను.
కాదు పరిగెడతా ఉంటే ఆ నీకు నువ్వు పెద్ద పిచ్చోడివి, నువ్వు పెద్ద పిచ్చోడివి నాకు తెలుసు.
పిచ్చి పట్టిందా ఏంటి? పిచ్చి పట్టిందా ఏంటి? నడుము బాగుందా, నీ ఏ స్టైల్ బాగుందా అన్నావు. నేనేం పిచ్చోడు కాదు, నేను తెలుగులోనే. ఎట్లా తెలుసు, ఎట్లా తెలుసు నువ్వు చెప్పు.
నువ్వు పిచ్చోడివి నాకు తెలుసు.
సార్ పిచ్చోడు అంటే దేని ఏం చూసావు?
అంటే నువ్వు పరిగెడుతుంటే ఆపినాను కదా.
పరిగెత్తట్లేదు, నేను నడుచుకుంటా నా పని మీద నేను వెళ్తున్నాను, పరిగెత్తట్లా.
నడిచేటప్పుడు ఇటు ఇలా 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 నడుస్తారు. నువ్వు ఎలా నడిచావు తెలుసా? ఇటు నడిచినావు. ఆ నడకి ఈ నడకి ఎట్టుంది, నక్కకి నాగలుకు అనుకున్నంత తేడా ఉంది.
అట్లా
మరి నువ్వు పిచ్చోడు కాక మంచోడువా?
మగోళ్ళు నడిచి మగోళ్ళు నడిచేది అలాగే నడుస్తారు. మీ మగోళ్ళు ఎలా నడుస్తారు, ఇలా నడుస్తారు.
ఎలా మగ మగడు? మరి ఆడోళ్ళు
ఆడోళ్ళు ఇలా నడుస్తాడు, ఇలా ఇలా.
ఎలా? అంటే నువ్వు ఆడోడువా?
నువ్వు నడిచావు, నేను చూపించాను, దానికి తప్పేముంది?
కాదు, నువ్వు ఆడదానివి నాకు తెలుసు. ఇప్పుడు అబ్బర్రా నాతో నాతో పాటు బ్యూటీ పార్లర్కి తీసుకెళ్తా.
నేను ఆడతాను కాదు, సిన్సియర్ బాయ్స్ నేను.
ఎవరు సిన్సియర్ బాయ్సా?
నేను
ఏది ప్రూఫ్ ఏది నాకు చూపించు.
పురుగు పెడ చూపెడతారు,
అంటే నువ్వు అబ్బాయిని అన్నావు కదా, నాకు అబ్బాయి లక్షణాలు ఎక్కడ కానరా అట్లా.
అది నా లవర్కి తెలుసు, నీకు చెప్పాలని అవసరం లేదు కదా.
అయ్యా నీకు లవర్ కూడా ఉందా?
నా లవర్కి నేను చూపించుకుంటాను, నా టాలెంట్ ఏంటంది.
నీది నీ లవర్ చూస్తే ప్రయోజనం ఉందబ్బా, అందరికి చూపించుకోవాలా.
అందరూ బాడీ ఎలా చూపెడతారు, నా లవర్కి పర్సనల్గా నేను చూపించుకుంటా, నీకు ఎలా చూపెడతారు?
మరి నువ్వు ఆడది నడిచినట్టు ఇలా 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 నడిచినావు కదా.
నేను మామూలుగా నడిచాను, నేను నడవట్లా, నువ్వే ఊహించుకొని ఏదేదో అంటున్నావు.
సరే అయితే నువ్వు నువ్వు మగాడివే కదా, సిన్సియర్ బాయ్సా?
నేను సిన్సియర్ బాయ్స్ మగోడిని.
బాయ్స్ అంటే చాలా మంది వస్తారు, అంటే చాలా మంది నువ్వే సిన్సియర్ మగడిని.
సరే సిన్సియర్ మగోడిని, ఓకే.
ఏది తీ బయటికి తీ మగతనాన్ని, ఏది తీ బయటికి తీ మగతనాన్ని.
మొగతనం బయటికి ఎలా తీస్తారండి? నువ్వు ఏం మాట్లాడుతున్నావు కదా, పిచ్చి పట్టి నేను మొగతనం ఎట్లా తీస్తారు?
అంటే నువ్వు నేను మగాని నీ మగాని అని చెప్పి నువ్వు చెప్పుకున్నప్పుడు మగతనం తీసి బయట పెట్టాలి కదా, మగతనం తీసి బయట పెట్టాలి కదా.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.
మొగతనం అంటే అది ఎక్కడ చూపెట్టరు, నా లవర్ వరకే చూపెడతారు, అంతేగాని ఎవరు పడితే ఎవరు నా మొగతనం చూడు, నా మొగతనం చూడు అని చెప్పి అందరికి బొట్టలు తీసుకొని చూపెట్టరు. మొగతనం అంటే ఒక లవర్ దగ్గర, ఒక భార్య దగ్గరే చూపెడతారు.
అంటే నీకు ఇద్దరున్నారా?
లవర్ ఉంది, ఇంకా పెళ్లి కాలేదు.
నీ భార్యకి నేను చదువుతా ఉండు, భార్యకి భార్యని పెట్టుకుని లవర్ మీద నేను చేస్తున్నా.
సరే నాకు పెళ్ళే కాలేదమ్మా తల్లి, నాకు ఓన్లీ లవరే ఉంది.
నాకు ఒక డౌట్ వచ్చింది స్వామి, టైం కోసం కాదు, నువ్వు ఆడపిల్లోడు అని చెప్పేసి ఎవరు ఇవ్వలేదేమో.
నేను చేసుకోవాలా? నాకు ఇంట్లో చేస్తానంటే నేను వద్దని చెప్పి నేను ఆఫ్ చేశాను. నేను
ఏ కట్నం ఎంత అడుగుతున్నావేంది మినిమం?
భారీ ఎత్తున ఉండిద్ది అది.
భారీ ఎత్తున ఉంటుందా? భారీ ఎత్తున ఉండేది నీ మగతనమా? భారీ ఎత్తున ఉండేది నీ మగతనమా? పలక బలపం పెట్టి నాకు రుద్దిచ్చు.
నాకు ఆల్రెడీ నా లవర్కి ఇచ్చేసాను, నా లవర్కి ఇచ్చేసాను నా ప్రేమ మొత్తం.
ఏది ఒకసారి తీసుకురా
అరే ఏంట్రా ఇది?
నీ లవర్ని ఒకసారి తీసుకురా.
నా లవర్ లేదు కదా చీపెట్టడానికి, నా లవర్ ఉంటే చీపిచ్చోండి, నా లవర్ లేదు కదా. ఫుల్ పర్సనాలిటీ
ఏమండి నిన్ను చూస్తే ఎవరైనా లవ్ చేస్తారా చెప్పండి?
పర్సనాలిటీ లేదు, నేను సరిపోను లేనా?
అదిగో నిన్ను చూస్తేనంటే ఎవరు లవ్ చేయరంట అని చెప్పింది.
లేరా? సరి సరిపోని పర్సనాలిటీ ఉంటే I
ఏముందబ్బా ఇక్కడ?
హలో మేడం, హైట్, పర్సనాలిటీ, సామంసాయ రంగు, సామంసాయ రంగు, ప్రేమ, ఇంకేం కావాలి చెప్పు?
సా ఏం సాయా? అబ్బాయి నువ్వు నా గుండెకాయ అబ్బాయి.
నీ గుండెకే నా లవర్కి ఇస్తా, నీకు ఇవ్వను. ఒకటి
అసలు దాంట్లో గుండెకాయ ఉందో లేదో ఒకసారి కోసి చూపించవా? మీ లవర్కి ఇచ్చిన ఏది తీ తీస్తే నీ పార్సల్ కట్టి పంపిస్తా.
గుండెకాయ తీస్తే మా లవర్కే తప్ప నేను ఎవరికి చీపెట్టను. నా లవర్ చూసింది కదా, నీ చీపెట్టలేని అవసరం నాకెందుకు?
అయ్యో స్వామి, నీ లవర్ కాబట్టి ఉందయ్యా నా మడ్డలో లవరు, ఇంకెవరికి లేదా ఇక్కడ లవరు?
ఇది ఏంటి? ఎవరు పడితే అలా చీపెట్టరు.
అరే ఏంట్రా ఇది?
నా లవర్ అడుగు, గుండెకాయ కోసేస్తా.
సరే నీ లవర్ని తీసుకొచ్చి ఇక్కడ నుంచో పెట్టి ఆమెకు చూపించు, నేను వీడియో తీసుకుంటా ఫోన్తో.
తనుంటే గుండెకాయ కాదు ప్రాణం ఇస్తా, తను లేదు కదా.
సరే వెళ్ళు వెళ్ళు.
ఓకేనా?
ఓకే వెళ్ళు.
ఓకే కేకే మాకు.
ఇంత నసగాడు ఇంత నసగాడి నీ జీవితంలో ఎప్పుడు చూడలేదు స్వామి.
నేను నచ్చగాని కాదు.
అస్సలకి వాగుడికాయ లాగా లొట్టు పెట్టలాగా ఒక ఒరు ఒరుతూనే ఉన్నావు ఒరుతూనే ఉన్నావు ఒరుతూనే ఉన్నావు.
అయ్యో నువ్వు చెబుతున్నావు, నేను చెప్పాను అంతవరకే తప్ప నిన్ను లోడా లోడా ఆగితే
నేను వినదలుచుకోలేదండి, నీ సీరియస్గా చెప్తున్నా, వెళ్ళిపో. నిన్ను పిలిచినందుకు వేరే వేరే సారీ, వెళ్ళిపో.
వెళ్ళిపోతాను. ఓకే సరే, ఓకే వెళ్తున్నా,
నిజంగానే చెప్తున్నా, వెళ్ళిపో. Get lost.
Okay వెళ్తున్నా. ఓకే
తాగు, పొద్దున తాగొచ్చి ఊరికి వరుతా ఉన్నావు, నువ్వు వెళ్ళు.
అయ్యి నువ్వు తాగి రాలేదు, నేను తాగి రాలా.
ఆ సరే వెళ్ళు.
ఓకే.
I hate you, I hate you. Hi అండి, ఇప్పుడు దారిని పోయే దానైనా అనవసరంగా పిలిచిన అయితే వాడు గుద్ద బాగా తాగున్నాడు, వాడు మడ్డ మీద తన్నాం అనుకున్నా కానీ ఎందుకులా పాపం పోతే పోయినట్లు అని చెప్పి పంపించేసిన. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ గట్టిగా కొట్టండి.